హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ వీడియోలకు వెళ్దాము. నేను చూపించే వీడియోకి నేను మాట్లాడే మాటలకి సంబంధం కొంచెమే ఉంటుందండి. అది వేరే రెసిపీ వీడియో, నేను మాట్లాడే టాపిక్ వేరేనండి. అంటే ఒక చెట్టును ఉదాహరణగా తీసుకొని మీకు చెప్పుదామని టాపిక్ మొదలుపెట్టాను. ఒక చెట్టు వేళ్ళు పెంచుకొని ఒక కాండంతో ఎదుగుతుందండి. ఆ కాండం ఏంటి అంటే ఇంటి పెద్ద. అలాగే ఆ చెట్టుకి ఎన్నో రెమ్మలు వస్తాయి, ఎన్నో పువ్వులు వస్తాయి, అలాగే ఎన్నో కాయలు పిందెలు వస్తాయి, తర్వాత కాయలు అవుతాయి, తర్వాత పండు వారుతాయి. ఇలా చెట్టు దాని సహజతత్వం అది చేసుకుంటూ వెళ్తుంది కదండి. అలాగే మనం ఒక జాయింట్ ఫ్యామిలీలో ఉన్న టైంలో ఆ చెట్టు మొదలు ఆ బేస్ అనేవాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలండి. స్ట్రాంగ్ మీన్స్ వాళ్లకు లేని ఆలోచన కుటుంబంలో ఎవరన్నా చిన్నపిల్లలుగా ఏదన్నా సలహా ఇచ్చినా స్వీకరించి దాన్ని కొంచెంలో కొంచెమన్నా అమల్లో పెట్టే విధంగా ఉండాలనండి నా కోరిక. వీళ్ళేంటి నాకు చెప్పేది, నేను పట్టిన కుందేలుకే నాలుగు కాళ్ళు అన్న పంతంలో కాకుండా కాస్త వీళ్ళు ఎందుకు చెప్తున్నారు, మన కుటుంబం గురించే కదా, మన గురించే కదా, మన పిల్లల గురించే కదా, మన పిల్లల భవిష్యత్తు గురించే కదా అని కొంచెం ఆలోచించాలండి. ఆలోచించక అందరూ కూడా ఏకదాటిగా ఒకే మాట మీద ఉండి ఒక్కళ్ళు విభేదంగా ఉండి వాళ్ళు ఎంత ఆలోచిస్తే ఏం లాభం అండి? ఎంత ఆలోచించి ఎంత ప్రయత్నించి ఎన్ని రకాల సలహాలు ఇచ్చినా కూడా బూడిదలో పోసిన పన్నీరే కదండి అది. అదే వాళ్ళు చెప్పింది ఆ కుటుంబ పెద్ద కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ స్వీకరించి దాన్ని కొంతలో కొంతలన్న అమలు పెడితే ఆ కుటుంబము దేదీప్యమానంగా వెలిగిపోతుందండి. అనుభవపూర్వకంగా చెప్తున్నానండి ఈ విషయం అయితే. దీన్ని మీరు ఏ రకంగా అర్థం చేసుకున్నా నాకేం పర్వాలేదు, కానీ అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఎవరైనా సరే కుటుంబ పెద్ద అనేవాళ్ళు మన పిల్లలే కదండి, మన కుటుంబ సభ్యులు. వాళ్ళు చెప్పింది ఒక మాట స్వీకరిద్దాం, పాటిద్దాం, రేపు పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇద్దాం.
అనే ఒక చిన్న ఆలోచన, ఒక సలహా స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలండి. నేనే పెద్ద, నేనే గొప్ప, నేను చెప్పిందే రైట్ అంటే అది తప్పని నేను అనుభవపూర్వకంగా చెప్తున్నానండి. ఒకప్పుడు పెద్దవాళ్ళు చెప్పింది పిల్లలు వినాలంటారు, పిల్లలు చెప్పింది కూడా కొన్ని సందర్భాలు పెద్దవాళ్ళు వినాలండి. వింటేనే కదండి ఆ కుటుంబం అనేది ఒక మంచి పొజిషన్లోకి వస్తుంది. ఓకే అండి, నాకు చెప్పొచ్చిందో చెప్పరాలేదో మీరు దీంట్లో ఉన్న పరమార్థం అర్థం చేసుకుంటే చాలండి. ఓకే అండి, బాయ్.